Air India A I one seven one విమానం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన కొద్ది నిమిషాలకే కుప్పకూలింది. ఈ విమానం వైట్ బాడీ ఉండే బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ భారీ ఫ్లైట్. దీని కెపాసిటీ మూడు వందల మంది. ఇందులో కూలే సమయానికి రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. సరిగ్గా టేకాఫ్ కాగానే పైలట్లు ప్రమాదాన్ని గుర్తించారు. మేడే కాల్ను అనౌన్స్ చేశారు. మేడే మేడే అంటూ పైలట్ గట్టిగా అరిచాడు. ఇంతలో ఏటీసీ వారికి సాయం చేసేందుకు కాల్ చేయగా స్పందన రాలేదు. అంతలోనే అహ్మదాబాద్ లోని ఓ హాస్టల్ బిల్డింగ్ పై కుప్పకూలింది. ఫ్యూయల్ రెండు గంటల ముందే ఫుల్ ట్యాంక్ చేయడంతో ఒకేసారి పేలింది. సిబ్బంది ఇద్దరు పైలట్లు సహా పది మంది ఇతర సిబ్బంది ఉన్నారు. దాదాపుగా మృతదేహాలన్నీ పూర్తిగా కాలిపోయి బొగ్గులా మారిపోయాయి. అయితే హాస్టల్ బిల్డింగ్ లో పన్నెండు మంది జూనియర్ డాక్టర్లు చనిపోయినట్లు కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఎయిర్ ఇండియా విమానం కూలిన భవనంలో ఓ మెడికల్ కళాశాల హాస్టల్ నిర్వహిస్తున్నట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. అందులో ఉన్న కొందరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తూ ఉండడంతో ఫ్యూయల్ ఫుల్గా ఉంది. అందుకే ప్రమాద తీవ్రత పెరిగిందని పోలీసులు చెబుతున్నారు. దట్టమైన పొగలతో ఒకేసారి పేలిపోయింది. సరిగ్గా విమానం పేలడానికి ముందు కేవలం ఏటీసీ ప్రకారం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులోనే ఉంది. పైలట్లు మేడే అని ప్రకటించగానే సిగ్నల్ కోల్పోయింది. ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు పూర్తిగా కిందకు దిగిపోయింది. చెట్టును ఢీకొట్టి బీజే మెడికల్ హాస్టల్ బిల్డింగ్ పై కుప్పకూలింది. ఇందులోని ప్రయాణికులు, సిబ్బంది ఎవరూ బ్రతకలేదు. వేగంగా ఫైర్ ఇంజిన్లను వచ్చినా కూడా ఎవరిని కాపాడే అవకాశం లేకుండా పోయింది. ఇదే ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నారు. ఈయన తన కూతురును చూసేందుకు లండన్ వెళ్తున్నారు. మొదట ఇది ఫేక్ వార్త అని ప్రచారం జరిగినా కూడా ఆయన ఉన్నట్లు ప్యాసింజర్ జాబితా చూసి నిర్ధారించారు అధికారులు. ఇక అహ్మదాబాద్ సిపి జ్ఞానేంద్ర కూడా ఎవరో బ్రతికే ఛాన్స్ లేదని ప్రకటించారు. ఈ ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రపతి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరోవైపు యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు ఈ ప్రమాదంలో మృతి చెందారు. ఇది తెలిసిన బ్రిటన్ ప్రధాని తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అయితే ఎయిర్ ఇండియా మన దేశ పరువును అంతర్జాతీయంగా తీసిందని చెప్పొచ్చు. చిన్న చిన్న దేశాలు కూడా ప్రమాదాలు లేకుండా విమానాలు నడుపుతున్నాయి. ఆర్థికంగా ఇంత బలవంతమైన పెద్ద దేశంలో ఇలాంటి విమాన ప్రమాదం జరగడం నిర్లక్ష్యానికి పరాకాష్ట. సుదూర ప్రయాణం చేసే విమానాలకు వందల రకాల పరీక్షలు చేసిన తర్వాతే ఇంజనీర్లు టేకాఫ్ కు ఫిట్ గా ఉందని అనుమతిస్తారు. కానీ ఈ డ్రీమ్ లైనర్ ప్రయాణానికి ఫిట్ గా ఉందని ప్రకటించారు. ఎయిర్ ఇండియా చీఫ్ చంద్రశేఖర్ ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కానీ ఇదే విమానంలో గతంలో పొగలొచ్చాయని జాతీయ మీడియాలో వార్తలొచ్చాయి. డిసెంబర్లో, జనవరిలో రెండు సార్లు సాంకేతిక లోపాలొచ్చాయి. ఈ విమానాన్ని ఓసారి పైలట్ టేకాఫ్ చేసేందుకు కూడా ముందుకు రాలేదనే వార్తలు కూడా ఉన్నాయి. మెయింటెనెన్స్ సరిగ్గా చేయడం లేదనేది ప్రాథమికంగా తేలిపోయింది. గతంలో షార్జాలో కూడా ఇలాంటి సాంకేతిక సమస్యలు రావడంతో చాలా ఆలస్యంగా బయలుదేరింది. అయినా కూడా అదే విమానాన్ని నడిపి ఇలా ప్రయాణికుల ప్రాణాలను కూడా పణంగా పెట్టి మరీ ఎయిర్ ఇండియా మన దేశ పరువును తీసింది. గతంలో ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా నడిపింది. కానీ ప్రైవేట్ పరం చేసిన తర్వాత కూడా ఇలా నిర్లక్ష్యంగా విమానం నడపడం ద్వారా మన దేశం పరువు గంగలో కలిసిందని చెప్పొచ్చు. ఎందుకంటే మరోసారి మన విమానాలు ఎక్కాలంటే విదేశీయులు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
వీటికి రేటింగ్ కూడా దారుణంగా పడిపోతుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఇండియన్ ఎయిర్లైన్స్ అంటే భద్రతకు మారుపేరనే పేరుండేది. కానీ ఈ ప్రమాదంతో డొల్లతనం బయటపడింది. ఒకే ప్రమాదంతో మొత్తం పరువు పోతుందా అంటే ఖచ్చితంగా పోతుంది. ఎందుకంటే ఆకాశంలో ఉన్నప్పుడు ఏదైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే ఏదైనా అనుకోని సమస్య అనుకోవచ్చు. కానీ టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే కూలిపోవడం అంటే సంస్థ తప్పే. ఎంతమంది ప్రాణాలు పోయినందుకు మరి చంద్రశేఖర్ను జైల్లో పెడతారా అనేది ఇప్పుడు ప్రభుత్వం సీరియస్ గా నిర్ణయం తీసుకోవాలి. గతంలో రెండు సార్లు ఇదే విమానంలో టెక్నికల్ స్నాగ్ వచ్చినప్పుడే దాన్ని పక్కన పెట్టాలని డీజీసీఏ సూచించింది. కానీ డీజీసీఏ మాటలను ఎయిర్ ఇండియా పట్టించుకోలేదు. మన దేశంలో బాధ్యతారాహిత్యం రోజు రోజుకి పెరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం ఉదాసీనత, అవినీతి చర్యల కారణంగా దేశం రోజు రోజుకి దిగజారుతోందనడంలో సందేహం లేదు. ఇవాళ ఓపెన్ చేసిన రైల్వే స్టేషన్లు వానపడగానే కూలుతున్నాయి. రైళ్లలో జనం చూస్తున్నారు. విమానాల్లో కూడా చివరకు ప్రయాణికులు మరణిస్తున్నారంటే మన ప్రభుత్వం ఎంత ఉదాసీనతతో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా ఎయిర్ ఇండియా, డీజీసీఏ కేంద్రం చేసిన తప్పుకు రెండు వందల నలభై రెండు కుటుంబాల్లో విషాదం నెలకొంది. మన దేశ పరువు కూడా అంతర్జాతీయంగా పోయింది. ఇలా ఉంది మన వ్యవస్థల పనితీరు. ఇక సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. అత్యవసర సేవలకు ఎలాంటి అంతరాయం కలగకుండా సంఘటన జరిగిన పరిసరాలను అధికారులు ఆధీనంలోకి తీసుకున్నారు. ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపట్టారు. పదుల సంఖ్యలో అంబులెన్స్లను అందుబాటులో ఉంచారు. ఇక ఈ ప్రమాద ఘటన గురించి తెలిసిన వెంటనే పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు తన కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేసుకుని హుటాహుటిన అహ్మదాబాద్ బయలుదేరారు. వ్యక్తిగతంగా పరిస్థితిని సమీక్షిస్తున్నట్లు ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఇక ఈ ఘటనపై కలత చెందినట్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలియజేశారు. ఈ క్లిష్ట సమయంలో దేశమంతా బాధిత కుటుంబాలకు తోడుగా ఉంటుందన్నారు. లండన్ గ్యాట్విక్ కు బయలుదేరిన విమానం ప్రమాదానికి గురైన ఘటనపై బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాద దృశ్యాలు హృదయ విదారకంగా ఉన్నాయని విచారం వ్యక్తం చేశారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. ఇక బాధిత కుటుంబాలకు ఎయిర్ ఇండియా చైర్మన్ చంద్రశేఖరన్ సానుభూతి తెలియజేశారు. బాధితులు వారి కుటుంబాలకు అన్ని రకాలుగా అండగా నిలుస్తామన్నారు. బాధిత కుటుంబాలకు సమాచారం అందించేందుకు ఎమర్జెన్సీ టీం పనిచేస్తుందని చెప్పారు ఆయన. ఇక ప్రస్తుతానికైతే ప్రమాద ప్రథమ కారణం తెలియదు. ఇంజిన్ ఫెయిల్యూరా లేదంటే టేకాఫ్ సమస్యలా అనేది కారణం కావచ్చని చెబుతున్నారు. ఏదేమైనా ఈ ప్రమాదం బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ మోడల్కు మొదటి ఘోర ప్రమాదంగా చరిత్రలో నమోదైంది. ఎంతమంది ప్రాణాలు బలి తీసుకుంది. మరి ఈ విమాన ప్రమాదానికి అసలు కారణాలేంటి? అయితే మనం కూడా ప్రమాదం చూస్తే ఖచ్చితంగా అందరూ చనిపోయారు అని అనుకుంటాం. ఎందుకంటే భూమి మీద ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు. కానీ అనూహ్యంగా ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి బయటపడ్డాడు. అది కూడా చాలా సురక్షితంగా. ఏఐ వన్ సెవెంటీ వన్ ప్రమాదంలో లెవెన్ ఏ సీట్లో ఉన్న ప్రయాణికుడు రమేష్ విశ్వాస్ కుమార్ బతికిన ఏకైక వ్యక్తిగా నిర్ధారించబడ్డాడు. ఇతని వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అతను విమానం కూలిపోతున్న సమయంలో అద్భుతంగా బయటపడ్డాడని అధికారులు అలాగే మీడియా నివేదికలు వెల్లడించాయి. ఇక దీనిపై రమేష్ కూడా స్పందించారు. రమేష్ విమానం టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లోనే సమస్యలు మొదలైనట్లు చెప్పాడు. విమానం కూలిపోతూ ఉండగా అతను బయటకు దూకేశాడు. అతను ఎకానమీ క్లాస్ లో మొదటి వరుసలో ఉన్న విండో సీటు లెవెన్ ఏలో కూర్చున్నాడు. ఆ సీటే అతని ప్రాణాలు కాపాడిందని తెలుస్తోంది. ఇక రమేష్ కు గాయాలయ్యాయి. కానీ అతను నడుచుకుంటూ అంబులెన్స్ దగ్గరకు వచ్చాడు.
ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇక అతను నడుచుకుంటూ వస్తున్న వీడియో కూడా ఇప్పుడు వైరల్ గా మారింది. ఇక ఈ eleven A seat Boeing seven eighty seven Dreamliner లో ఎకానమీ క్లాస్ లో మొదటి వరుసలో విమానం కుడివైపున విండో సీటుగా ఉంది. ఇది వింగ్కి రెండు వరుసల ముందుంటుంది. ఈ స్థానం బహుశా అతను త్వరగా బయటపడేందుకు సహాయపడి ఉండొచ్చు. ఏదేమైనా ఒకే ఒక వ్యక్తి బతికాడు, అతను మృత్యుంజయుడని చెప్పొచ్చు. మరో వీడియోతో అప్డేట్ కలుసుకుందాం. చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.
पता चला कि दो सौ तेईस जितने पैसेंजर थे यहाँ पे जिस बिल्डिंग के ऊपर गिरी है वो डॉक्टर्स का हॉस्टल है। तो इंसिडेंट बनने के with in two three minutes में पुलिस, बाकी सभी बॉडियाँ, सिविल एडमिनिस्ट्रेशन, कॉर्पोरेशन वगैरह सभी लोग आ गए थे। फायर फाइटर वगैरह स्थल पे हाजिर है। लोगों को बचाने की और रेस्क्यू करने की कार्रवाई जारी है। ऑलमोस्ट सत्तर से अस्सी परसेंट एरिया हमने क्लीन कर लिया, बाकी आने समय में हम लोग क्लियर कर लेंगे। मैं सभी मीडिया के मित्रों से रिक्वेस्ट करता हूं, सभी हमसे सहयोग करें। जितनी पुलिस और उसके अलावा जितनी भी agency, army, B S F, C I S F, corporation, collector office के सभी स्टाफ सभी यहाँ काम में लगे हुए हैं। प्लीज़ हमसे सहयोग करिए और थोड़ी सी हमारे लिए जगह बना के रखिए ताकि हम एम्बुलेंस को ग्रीन कॉरिडोर बना के हॉस्पिटल तक पहुँचा सकें।
यहाँ तक हाँ, स्पीड के हिसाब से पूरा ब्लास्ट भी हुआ।
We are almost about to taxi, but this A C is not working. Look at everyone, and it's so many people. They are u- using these magazines. A C is not working.